Welcome to Kshanam T V.
మన ఆదోని అభివృద్ధిని గురించి ఆలోచించేదాన్ని ఆలోచించాలని, అదేవిధంగా ఈరోజు టౌన్లోన అన్ని విద్యార్థి సంఘాలు అయితేనేమి, అన్ని రాజకీయ పార్టీ నాయ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈరోజు మెడికల్ కాలేజీని గురించి ప్రస్తావిస్తున్నారు ప్రతి ఒక్కరు. దాని గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడడం లేదని ఇది పెద్ద విమర్శ ఉంది. మీరు ఏమన్నా అంటే కేంద్రం మాదే అంటున్నారు, రాష్ట్రము మాదే అంటున్నారు, ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వం అంటున్నారు, సంతోషమే. మీరు మెడికల్ కాలేజీని ఎందుకు బంద్ చేసినారు, మళ్ళీ ఎందుకు తెప్పిలేకపోతున్నారని దాన్ని తెప్పించి మీ యొక్క నిజాయితీని నిరూపించుకోవాలని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన పదే పదే కేంద్రం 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 అంటున్నాడు. ఈరోజు కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆయన మెడికల్ కాలేజీని తప్పకుండా మరీ రీఓపెన్ చేసి ఆదోని నియోజకవర్గాన్ని అయితేనే పక్కనున్న నాలుగు నియోజకవర్గాలు కూడా అందరి సంతోషపరిచే విధంగా మీరు చేయాలని ఆశిస్తూ, భవిష్యత్తులో ఒక అసెంబ్లీ కావచ్చు, డిడిఆర్సీ మీటింగ్, ఇంకో మీటింగ్ కావచ్చు, ఇంకోటి మీటింగ్ కావచ్చు, by profession you are a doctor. ఒక డాక్టర్గా అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడడము ఇది సమంజసం కాదని మరి ఒక్కసారి ఆయనకు విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి మాటలు మాట్లాడరాదని సవినయంగా ఆయన విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు దేవదాసు, మాజీ మున్సిపల్ చైర్మన్. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నిన్నగాక మొన్న జరిగిన డిడిఆర్సి మీటింగ్లో ఉమ్మడి కర్నూలు జిల్లా సమావేశంలోన మన పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, మన సోదరుడు విరూపాక్షి గారు ఆయన నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల గురించి, చెక్ డ్యాములు కావచ్చు, నీటి కొరత కావచ్చు, దాని గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆలూరు కాన్స్టిట్యుయెన్సీ అనేది దాదాపు ఆరు మండలాలు, ఆలూరు నుంచి కొన్ని గ్రామాలు యాభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు ఉన్నాయి, ఇంకా కొన్ని గ్రామాలు అరవై పై గ్రామాలు కూడా ఉన్నవి. అలాంటి నియోజకవర్గం అది. ఆయన ఆయన సమస్యల గురించి చెప్తుంటే ఆయన ఒకసారి గత ఐదు సంవత్సరాలు ఏం పీకారు మీరు, ఏం గాడిదలు కాస్తున్నారా మీరు అని మాట్లాడడము ఇది ఎంతవరకు సమంజసమో ప్రజలు కానీ విజ్ఞులు కానీ అందరూ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఉమ్మడి కర్నూలు జిల్లా అక్కడ నంద్యాల నుంచి ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేస్ కానీ, ఇక్కడ కర్నూలు మన నుంచి ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేలు High level officials, I A S, I P S దానికి సంబంధించిన వాడు కూడా ఉన్నారు. ఒక ఎమ్మెల్యేని, చట్టసభకి ఎన్నికైన వ్యక్తిని ఈ విధంగా మాట్లాడడం చాలా దురదృష్టకరము. అందరూ కూడా దీన్ని ఘర్షించాలని నేను తీవ్రంగా అందరిని కోరుతున్నాను. అదేవిధంగా మీరు మీ అభివృద్ధి గురించి మన ఆదోని నియోజకవర్గం గురించి మీరు మాట్లాడండి. ఆదోని నియోజకవర్గం ఏం జరుగుతుందనే మీకు అంతా తెలుసు. గత పది నెలల నుంచి అభివృద్ధి అనేది పక్కకు పెట్టి మీ కార్యకర్తలే ఈ ఆదోనిలోన మైనింగ్స్ డిపార్ట్మెంట్ ఒకరికి అప్పచెప్పినారు, ఎడ్యుకేషన్ విద్యా డిపార్ట్మెంట్ ఒకరికి అప్పచెప్పినారు, వైద్యకు సంబంధించింది ఈ విధంగా పౌర సరఫరాలు, ఈ విధంగా అన్ని డిపార్ట్మెంట్లు మీ వాళ్ళకు అప్పచెప్పి వాళ్ళే ఈరోజు కార్యనిర్వాహక కార్యదర్శులుగా ప్రవర్తిస్తూ ఆదోని నియోజకవర్గంలో నా ఇష్టానుసారం వాళ్ళు ప్రవర్తిస్తూ, కాబట్టి దీన్ని అందరూ విమర్శిస్తున్నారని కూడా మీరు ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే ఇది ఉన్నా.
మిత్రులకు, పాత్రికేయులకు నా నమస్కారములు. కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో డిడిఆర్సి సమావేశంలో ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆలూరు విరూపాక్షి ఎమ్మెల్యే గారి మీద ఏం పీకినారు, ఏం గాడిదలు కాస్తున్నారు ఐదు సంవత్సరాల నుంచి అనడము అది మంచి పద్ధతి కాదు అని మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము. మీరు ప్రజా సమస్యలను అక్కడ విరూపాక్షిగా అన్నగారు మాట్లాడుతుంటే ఆయన లేచి ఒక శాసనసభ్యుండి మరొక శాసనసభ్యుడు ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని మేము అంటున్నాము. నిన్ను అదే మీ కర్నూలు జిల్లాలో మీ కూటమిలో ఉండే ఒక పార్టీ వారు ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటే దానికి నిదర్శనం ఏమో మీరు తెలుసుకోవాలి. అంటే మీరు ఆదోని అభివృద్ధిలో ఏ మాత్రం చేయలేదనే దాని అర్థము. ఇంకా ఒకటి, ఈ పది మాసాల్లో మీరు ఏం చేసినారని నేను అడుగుతున్నా. అదే విషయము మేము మాట్లాడితే బాగుండదు, మీరు తెలుసుకోవాలి. ఒక శాసనసభ్యుణ్ణి ఈ విధంగా మాట్లాడడం తప్పు. మీరు ఎన్ని ప్రాజెక్టులు కావాలన్నారు, అన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. ఒక ప్రాజెక్టు మీరు తెచ్చిన పాపన కూడా లేదు. ఇంకో విషయం ఏమంటే, పార్థసారథి అన్నగారు, మీకు దయచేసి చెప్తున్నాను, మా పార్టీ ఎమ్మెల్యేని కానీ కార్యకర్తలు కానీ ఏ మాత్రము ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని నేను మీరు పద్ధతి మార్చుకోవాలి.
ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని నేను
ఇంకా ఒకటి, కూటమిలోనే మీకు సరైన ఆ స్థానం లేదు. ప్రజలు అందరూ చీదరించుకుంటున్నారు. అక్కడ మీ కూటమి వాళ్ళే మిమ్మల్ని చీదరించుకుంటున్నారు. మీరు ఎమ్మెల్యే డౌన్ డౌన్ అనే ఫ్రస్ట్రేషన్ లో ఇతర శాసనసభ్యుల్ని ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదు. శాసనసభ్యులైన తర్వాత అవతల శాసనసభ్యుని కూడా గౌరవించడము మంచిదని మీకు హితవు పలుకుతున్నాం. పేరు నా పేరు వైపీ గంగాధర, పట్టణ వైఎస్ఆర్సీపీ కార్యదర్శి.